అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు season 2 12వ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. ఎక్కడ దూరం అవుతావో అన్న భయం నాలోని విచక్షణను కోల్పోయేలా చేసింది అని నచ్చజెప్పాలని చూస్తున్న యువన్ని వదిలి కళ్ళు తుడుచుకొని సీరియస్గా వెనక్కి తిరిగి నేత్రవైపే చూస్తూ, అక్క నాకెవరితో మాట్లాడాలని కానీ ఎక్స్ప్లెనేషన్ వినాలని కానీ లేదు. ప్లీజ్ అతనికి చెప్పు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోమని. కాదు కూడదని మొండిగా చేస్తే నేనే ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతానని చెప్పు అని చెప్పి అక్కడి నుంచి కారుతున్న కన్నీళ్ళని తుడుచుకుంటూ పైన తన రూమ్లోకి వెళ్ళిపోయింది ఖుషి. ఆమె వెళ్ళగానే నేత్ర కూడా యువన్ వైపు శౌర్య వైపే సీరియస్గా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్తున్న నేత్రని చూసి, నేత్ర నేత్ర నా మాట విను అంటూ ఆమె వెనుకే వెళ్ళాడు శౌర్య. నిన్నటిదాకా తనతో ఎంతో ప్రేమగా ఉన్న ఖుషి ఇప్పుడు ఇలా దూరంగా వెళ్ళిపోతే పిచ్చి పట్టినట్టుగా అనిపించింది యువన్కి. దాంతో ఆ అని ఫ్రస్ట్రేటెడ్గా అరుస్తూ పక్కనే ఉన్న టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ వాజ్ని విసిరికొట్టి కార్ కీస్ తీసుకొని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయాడు యువన్. పైకి వెళ్ళి బెడ్ మీద పడుకొని ఏడుస్తూ, ఎందుకు నాకే ఇలా జరుగుతోంది? చిన్నప్పుడు అమ్మా నాన్నలని అమితంగా ప్రేమించాను, వాళ్ళు నాకు దూరమైపోయారు. ఇప్పుడు సార్ని ప్రేమించగానే తనకి ఇలా యాక్సిడెంట్ జరిగింది. అండ్ మాఫియా అంటే ఎప్పుడు ఏ ప్రమాదం ఎటు నుంచి వస్తుందో తెలియదు. నా దురదృష్టం కొద్దీ తనకి ఏమైనా అయితే నేను తట్టుకోగలనా? లేదు, జరగకూడదు అంటే నేను తనకి దూరంగా ఉండాలి, కానీ అది నా వల్ల అవుతుందా అని బేబీ బంప్ మీద చేయి పెట్టుకొని, చూడు చిన్న, మీ మమ్మీ ఎంత అన్లక్కీనో, నా వల్ల నువ్వు కూడా మీ నాన్నకు దూరం అయిపోతున్నావు అని తనలో తనే మాట్లాడుకుంటూ ఏడుస్తూ ఉండిపోయింది ఖుషి. కారులో సాయంత్రం వరకు సిటీ అంతా తిరిగి ఎప్పటికో చీకటి పడుతుందనంగా ఇంటికి వచ్చాడు. నిన్నంతా సందడి సందడిగా ఖుషి మాటలతో ప్రశాంతంగా ఎంతో అందంగా కనిపించిన ఆ ఇల్లు ఒక్కసారిగా నిశ్శబ్దం ఆవహించిన శ్మశానంలా అనిపించింది అతనికి. ఖుషి అలా ఒక్కసారే తనని దూరం నెట్టేసరికి ఏం చేయాలో అర్థం కాక సాయంత్రం దాకా తాగేసి ఊరంతా తిరిగొచ్చాడేమో ఒళ్ళంతా తూలుతున్నట్టుగా ఒకటే తల భారంగా అనిపిస్తూ ఉంటే మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ వాళ్ళ రూమ్కి వెళ్ళాడు యువన్. తను రూమ్లోకి వెళ్ళేసరికి ఖుషి బెడ్ మీద కళ్ళు మూసుకొని పడుకొని ఉండడం చూసి మెల్లిగా ఆమె దగ్గరికే వెళ్ళి, జామున్ ఎందుకే ఇలా చేస్తున్నావు? నువ్వు దూరం పెడితే తట్టుకోలేకపోతున్నానే. నిజమే, నేను తప్పు చేశాను, కాదని అనను. కానీ నేను అలా ఎందుకు చేయాల్సి వచ్చిందో కొంచెం కూడా అర్థం చేసుకోకుండా నువ్విలా నా మీద కోపం చేయడం కరెక్టేనా చెప్పు అని అంటూ ఆమె బుగ్గలు పట్టుకొని మెల్లిగా ముద్దు పెట్టుకోవడానికి ముందుకు వంగాడు యువన్. అప్పుడే సడన్గా కళ్ళు తెరిచిన ఖుషి ఎదురుగా ఉన్న యువన్ని చూసి, మీరా ఇక్కడికి ఎందుకు వచ్చారు అంటూ అతన్ని తోసేయబోయింది. కానీ ఆమెకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా గట్టిగా పట్టుకొని బెడ్ మీదకు చేరిపోయి ఆమెను కౌగిలిలో బంధిస్తూ, ప్లీజ్ జామున్, నీకు దూరంగా ఉండడం నా వల్ల కాదే. చెప్పానుగా నాదే తప్పని. అది కేవలం నువ్వు నాకు ఎక్కడ దూరమవుతావో అన్న ఇన్ఫీరియారిటీతో చేశాను అని తర్వాత అర్థమైంది నేను చేసింది ఎంత తప్పో. కానీ నాలోని మేల్ ఈగో దాన్ని కప్పేసింది. ప్లీజ్ జామున్, నన్ను క్షమించవే. నువ్వు నా లైఫ్లోకి వచ్చాకే నాకు ప్రేమ బంధాల విలువ నాకు తెలిసింది. వాటి మాధుర్యం రుచి చూపించి మళ్ళీ ఇప్పుడు దూరం నెట్టేయకే, ప్లీజ్ ప్లీజ్ అంటూ పూర్తిగా మత్తులోకి జారిపోయి ఆమెని కౌగిలించుకుని అలాగే నిద్రపోయాడు యువన్. పొద్దున్నే వెచ్చటి సూర్యకిరణాలు కళ్ళ మీద పడుతుంటే మెల్లిగా కళ్ళు తెరిచి హ్యాంగ్ ఓవర్కి తలంతా భారంగా అనిపిస్తూ ఉంటే హా అంటూ తల పట్టుకున్నాడు యువన్. అప్పుడే తన ముందొక మజ్జిగ గ్లాస్ ప్రత్యక్షం అవగానే thank you jamun అని నవ్వుతూ ఆ గ్లాస్ తీసుకొని తాగబోతున్న యువన్కి నిన్న జరిగిందంతా ఒక్కసారి గుర్తుకు రావడంతో కంగారుగా తలపైకెత్తి ఖుషీ వైపే చూశాడు. అతను చూడగానే హూ అంటూ మొహం తిప్పుకొని అక్కడి నుంచి వెళ్ళి బాల్కనీలో ఉన్న చైర్లో కూర్చుంది ఖుషి. అది చూసిన యువన్ కంగారుగా గ్లాస్ పక్కన పెట్టి ఆమె వెనకే వెళ్ళి ప్లీజ్ జామున్ అలా ఉండకే, నా వల్ల కావడం లేదంటూ ఫ్లోర్ మీద కూర్చొని తన మోకాళ్ళ మీద చేతులు ఆనించి ఆమె ముఖంలోకి చూశాడు. అది చూసి తన కాళ్ళ మీద ఉన్న యువన్ చేతులని విసురుగా తోసేస్తూ, మీకు ఒకసారి చెప్తే అర్థం కాదా నాతో మాట్లాడొద్దని? అయినా సారీ చెప్తే ఎక్స్క్యూజ్ చేయడానికి మీరు చేసింది ఏమీ తప్పు కాదు పాపం అంది ఖుషి కన్నీళ్ళు పెట్టుకుంటూ. అది చూసిన యువన్ కంగారుగా మోకాళ్ళ మీద నుంచి లేచి ఆమె కన్నీళ్లు తుడుస్తూ ప్లీజ్ జామున్ ఏడవకే, నిన్నలా చూడలేను. కరెక్టే నేను చేసింది పాపమే ఒప్పుకుంటాను. ఇంకా అలాంటి తప్పు లైఫ్లో చేయను. మన బేబీ మీద ప్రామిస్ అని అంటూ ఆమె పట్టు మీద చేయి పెట్టాడు దీనంగా చూస్తూ. అప్పటిదాకా చాలా కంట్రోల్గా ఉన్న ఖుషి ఏడుస్తూ అతన్ని హగ్ చేసుకుని, ఎందుకు ఎందుకు నన్ను ఇంత నిస్సహారాల్ని చేశారు మీరు? మీకు ఎంత దూరంగా ఉండాలని ప్రయత్నించినా కూడా నా వల్ల కావడం లేదు. ఎందుకు మీరు చేసిన పనికి మీకు దూరంగా ఉండాలని నేను అనుకున్నాను, కానీ నా మనసు మాత్రం అందుకు సహకరించట్లేదు. కానీ నాకు మీ మీద కోపం మాత్రం పోలేదు. మిమ్మల్ని ఇప్పట్లో క్షమించలేను కాబట్టి నాకు కాస్త దూరంగా ఉండండి అంది ఖుషి. తనకి దూరంగా ఉండమని చెప్తూనే అతన్ని గాఢంగా అల్లుకొని ఉన్న ఖుషిని చూసి నవ్వుతూ, నాకు తెలుసు జామున్ నీకు నేనంటే ఎంత ప్రేమో అనుకుంటూ ఆమెని వదిలి తన కన్నీళ్లు తుడుస్తూ, నీకు కోపం ఉంటే కొట్టు తిట్టు అంతా ఎలా అయినా సరే భరిస్తాను, కానీ నాకు దూరంగా మాత్రం ఉండకే, తట్టుకోలేను. కావాలంటే నీ కాలు పట్టుకుంటాను, నన్ను కనికరించవే అన్నాడు యువన్ దీనంగా చూస్తూ. అప్పటికే యువన్కి దూరంగా ఉండలేక కష్టంగా తనని తాను కంట్రోల్ చేసుకుంటున్న ఖుషీకి అతని మాటలు నవ్వుతో పాటుగా చిలిపి ఆలోచన కూడా తెప్పించడంతో, అవునా అయితే పట్టుకోండి అప్పుడు ఆలోచిస్తాను అని అంది తన నవ్వుని బుగ్గల్లో దాచేసుకుంటూ ఖుషి. ఏదో మాటల్లో మాటగా అనేశాడే కానీ నిజంగా ఇప్పుడు ఆ మాట పట్టుకొని ఖుషి అలా అంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు యువన్. ఏంటి అని అన్నాడు ఒకంత షాక్కి గురవుతూ ఆమెనే చూస్తూ. అతని ఎక్స్ప్రెషన్ ఆమెకి నవ్వు తెప్పిస్తున్నా కూడా పైకి మాత్రం అలాగే కోపంగా ఉంటూ కష్టంగా నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ, హా మీరేం విన్నారో అదే అన్నాను.
కానివ్వండి అంది ఖుషి తన కాళ్ళ వైపు కళ్ళతో సైగ చేసి చూపిస్తూ. అది విని ఏడుపు మొహం పెట్టుకొని ఆమె వైపే చూస్తూ, ఒసేయ్ నేను నీకు తాళి కట్టిన నీ మొగుడినే, అలా నీ కాళ్ళు పట్టుకుంటే మంచిది కాదు, నీ కళ్ళే పోతాయి, నీకు మహా పాపం, మళ్ళీ నీకు పాపం తగిలితే నేను ఎలా భరించగలను చెప్పు అంటూ ఆమె గడ్డం పట్టుకొని, సో ఆ మాట మర్చిపోయి ఇంకా ఓకేనా, పదా వెళ్దాం, అసలే నిన్నటి నుంచి ఏమీ తినలేదు, బాగా ఆకలేస్తోంది, పదా త్వరగా ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళేమైనా తిందాం అంటూ ఆమె చెయ్యి పట్టుకుని రూమ్ వైపు అడుగు వేయబోయాడు యువన్. కానీ తను మాత్రం పైకి లేవకుండా తన చేతిని యువన్ చేతిలో నుంచి లాగేసుకొని, ఆ పప్పులేం ఉడకవు, ముందు చెప్పిన పని చేయండి అంది సీరియస్గా. ఆమె అంత ఖచ్చితంగా చెప్పేసరికి యువన్ మళ్ళీ ఆమె కాళ్ళ దగ్గర కూర్చొని ఆమె కాళ్ళు పట్టుకొని తన ఒళ్ళో పెట్టుకొని వంగి ఖుషీ పాదాలకి ముద్దు పెడుతూ, I'm sorry jamun, excuse చెయ్యవే, లైఫ్లో ఇంకెప్పుడు ఇలా మూర్ఖంగా నేను బిహేవ్ చేయను అన్నాడు యువన్. యువన్ మీద ఉన్న కోపం అండ్ అతని మాట విని సరదాగా అని అంది. కానీ యువన్ నిజంగా అలా కాళ్ళు ముట్టుకోవడమే కాకుండా అలా కాళ్ళని ముద్దు కూడా పెట్టుకుంటాడని అసలు ఎక్స్పెక్ట్ చేయని ఖుషి తను అలా ముద్దు పెట్టుకునేసరికి కంగారుగా తన కాళ్ళు పైకి లాక్కొని, సార్ మీరు ముందు పైకి లేవండి, నేనేదో సరదాగా అంటే అది పట్టుకొని మీరేంటి ఇలా అని అంది ఖుషి. ఆమె మాటలు విని నవ్వుతూ, హహా తప్పేముంది జామున్, నేను పట్టుకుంది నా పెళ్ళాం కాళ్ళేగా, అయినా నేను చేసిన తప్పుకి కాళ్ళు పట్టుకోవడం కాదు, ఇంకేం చేసినా కూడా తప్పు లేదులే అని అంటూ ఆమె మొహాన్ని చేతుల్లోకి పట్టుకొని కళ్ళలోకి చూస్తూ, సారీ బంగారం, నిన్ను ప్రేమించానన్న మాటే కానీ ప్రేమ కంటే కూడా ఎక్కువ కోపం చూపించి నిన్ను బాధ పెట్టాను, ఇక మీదట ఎప్పుడూ అలా జరగదు అంటూ తన నుదుటన ముద్దు పెట్టుకొని పదా వెళ్దామంటూ తనను తీసుకొని రూమ్లోకి వెళ్ళాడు యువన్. కాసేపటికి జంటగా ఒకరి చేయి ఒకరు పట్టుకొని కిందకొస్తున్న యువన్ ఖుషీలను చూసి శౌర్య హ్యాపీగా చూస్తుంటే నేత్ర ఆశ్చర్యంగా చూసింది. రాత్రి ఖుషి చూపించిన కోపాన్ని చూసి తను మళ్ళీ యువన్ని యాక్సెప్ట్ చేయగలదు అని అనుకోలేదు నేత్ర. కానీ మన ఊహకి భిన్నంగా తెల్లారేసరికి మళ్ళీ ఇద్దరూ కలిసి చట్టా పట్టాలేసుకున్న వస్తున్న వాళ్ళని చూసి ఒకంత షాక్కే గురయ్యింది. కిందకి రాగానే ఖుషీని డైనింగ్ టేబుల్ ముందు కూర్చోబెట్టి తనే స్వయంగా బ్రేక్ఫాస్ట్ తినిపించాడు యువన్. తర్వాత ఏదో బిజినెస్ కాల్ రావడంతో శౌర్యం తీసుకొని పైకి వెళ్ళాడు యువన్. వాళ్ళలా వెళ్ళగానే నేత్ర హడావిడిగా ఖుషి పక్కకొచ్చి కూర్చొని, ఖుషి నువ్వు బాగానే ఉన్నావా అని అడిగింది నేత్ర. అప్పటిదాకా టీవీ చూస్తున్నదల్లా ఆ మాటకి నేత్ర వైపే తల తిప్పి నవ్వుతూ, నేను బాగానే ఉన్నాను, ఏమైందక్క, ఎందుకలా అడుగుతున్నావు అంది ఖుషి. మరి లేకపోతే ఏంటే, రాత్రి ఏమో అతని మీద అంత కోపంగా పైకెళ్ళావు, నీకోసం ఫుడ్ తీసుకొచ్చి తినమంటే కూడా తినలేదు, కానీ తెల్లారేసరికి ఏదో మాయ చేసినట్టుగా తన చేయి పట్టుకొని నవ్వుకుంటూ మాట్లాడుతున్నావు, ఏంటిదంతా, నాకేం అర్థం కావడం లేదు అంది నేత్ర. ఆమె మాటలకి పెద్దగా నవ్వేస్తూ, ఇందులో అర్థం కాకపోవడానికి ఏముందక్క, తనతో కలుసున్న రోజుల్లోనే అతనేంటో ఎందుకు ఇలా ఉంటున్నాడో తెలుసుకున్నాను, అందుకే తన మీద ప్రేమను పెంచుకున్నాను. తను నా బిడ్డను చంపడం తప్పే, నేను కాదనను, కానీ నిన్న ఆ విషయం తెలియగానే నాకు కూడా చాలా కోపమే వచ్చింది, అందుకే అలా బిహేవ్ చేశాను. కానీ రాత్రి ఒంటరిగా ఆలోచించాక నాకు అర్థమైంది. బంధాలు ప్రేమలు ఏమీ తెలియని అతనికి ఉన్న ఒకే ఒక్క బంధం నేను. నా మీద ఉన్నది ప్రేమని కూడా తెలుసుకోలేని స్థితిలో ఉన్నాడప్పుడు. అలాంటిది ఇంకా ఊపిరి కూడా పోసుకొని బిడ్డ మీద ప్రేమ ఎలా కలుగుతుంది చెప్పు? కేవలం మా ఇద్దరి మధ్యలో అడ్డుగా వస్తాడని ఆలోచించాడే కానీ దానివల్ల తను ఏం కోల్పోతున్నాడో కూడా తెలుసుకోలేకపోయాడు. తీరా విషయం తెలిసేసరికి మా మధ్య దూరం పెరిగిపోయింది. ఇప్పుడు మేము మళ్ళీ కలిసిపోయాము. కానీ ఇలా అతని ప్రేమను పొందుతున్న ఈ టైంలో మా ప్రేమకు ప్రతిరూపం కూడా మా దగ్గరికి వస్తున్న ఈ సమయంలో నేను జరిగిపోయిన దాని గురించే కోపంగా ఉండి ప్రయోజనం లేదనిపించింది. నిజం చెప్పాలంటే అలాంటి తప్పు చేసినప్పుడు అతను కూడా ఒక చిన్నపిల్లాడిలాగానే అని నేత్రవైపు చూసి, నువ్వే చెప్పు, రేపు నాకు పుట్టబోయే బిడ్డకు ఏదైనా తెలియక తప్పు చేస్తే నేను అది తప్పని తనకు సర్ది చెప్పి తనని మార్చుకుంటానా, లేక నువ్వు తప్పు చేశావని తనని దూరం పెడతానా అని అంటున్న ఖుషీని చూసి, లేదు అలా ఎందుకు చేస్తావు, ఇది తప్పు నాన్న అని మెల్లగా బుజ్జగించి మళ్ళీ ఆ పని చేయకుండా చూసుకుంటావంది నేత్ర. అది విని, మరే అక్క, సమాధానం కూడా నీ దగ్గర పెట్టుకొని మళ్ళీ నన్ను అలాంటి ప్రశ్న అడిగావు అని నవ్వుతూ, యువన్ సార్ విషయంలో కూడా నేను ఇప్పుడు చేసింది అదే. తనకు తెలియని స్థితిలో తప్పు చేస్తే ఇప్పుడు అమ్మలా తనకు నచ్చచెప్పి మార్చుకున్నాను. ఒకరోజు దూరంగా ఉండి దండించాను కూడా. తను అలాంటి తప్పు చేయడన్న నమ్మకం ఉంది. నేను అన్నా మా బిడ్డన్నా తనకెంతో ప్రేమ. ఆ విషయం తన కళ్ళల్లోకి చూసినప్పుడు నాకు తెలుస్తోంది. అందుకే ఇంకా తనకి దూరంగా ఉండి తనని బాధపెట్టి నేను బాధపడుతూ ఉండలేకపోయాను అని అంది ఖుషి. ఆమె మాటలతో వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ ఎంత గొప్పదో తెలుసుకుంది నేత్ర. ప్రేమించడం అంటే కేవలం వాళ్ళ కష్టసుఖాల్లో తోడవడం మాత్రమే కాదు, వాళ్ళని అర్థం చేసుకొని వాళ్ళ తప్పుల్ని కూడా సరిచేయడం. ఇప్పుడు ఖుషి చేసింది కూడా అదే. అనుకోని పరిస్థితుల్లో వాళ్ళు కలిసాక వాళ్ళ మధ్య జరిగిన పరిణామాలు ఏవైనా ఒకరి మీద ఒకరు అంత ప్రేమ పెంచుకోవడం, ఆ ప్రేమని కాపాడుకోవడం చూసి సంతోషంతో కళ్ళు చెమ్మగిల్లాయి నేత్రకి. రూమ్లో ఉన్న అన్వేష్ దగ్గరికి వెళ్ళి, అన్వేష్ అన్వేష్, ఆ యువన్ వాడి పెళ్ళాం ఎక్కడున్నారో తెలిసింది. అలాగే వాళ్ళని పట్టుకోవడానికి కూడా ఒక ప్లాన్ వేసి ఉంచాను. రేపే ఆ ప్లాన్ని అమలు చేద్దాం. ఇంకా ఎక్కువ సమయం వాడికి ఇస్తే మనకు అంత మంచిది కాదన్నాడు నాయర్. అది విని ఆఫీస్ వర్క్లో ఉన్నవాడు కాస్త దిగ్గున లేచి నుంచొని, ఏంటి నువ్వు చెప్పేది నిజమా? వాడు ఎక్కడున్నాడు? వాడు ఎక్కడున్నాడో తెలుసా? రేపటిదాకా ఆగడం ఎందుకు? ఇవాళ ఆ ప్లాన్ ఏదో అమలు చేసి సరిపోతుంది కదా అన్నాడు అన్వేష్. అతని మాటలు విని నవ్వేస్తూ, ఈ తొందరే పనికిరాదయ్యా, ఏదైనా అనుకూలమైన సమయం చూసి చేయాలి. రేపు వాడిని బిజినెస్ పని మీద బయటికి రంపించేట్టుగా మన వాళ్ళతో ప్లాన్ అరేంజ్ చేయించాను. అది వాడు నమ్మాడు. రేపు వాళ్ళని కలవడానికి అతను బయటకు వస్తున్నాడు. అదే సమయం చూసుకొని మనం వాడిని అంతం చేయాలి. ఆ తర్వాత నీ ఆస్తి నీకు. నా తమ్ముణ్ణి మంచానికి పరిమితం చేసిన ఆ అమ్మాయి మా తమ్ముడి ముందు పడేయడం అన్నీ దాని తర్వాత ఒకటి తర్వాత ఒకటి జరిగిపోతాయి అని రాక్షసంగా నవ్వాడు నాయర్. కథ ఇంకా ఉంది. మరి యువన్ వీళ్ళు వేస్తున్న ఈ పథకాల నుంచి తనని తాను అలాగే ఖుషీని ఎలా కాపాడతాడు? యువన్ ఖుషీల వచ్చిన అపార్థాలన్నీ కూడా తొలగిపోయాయి. మరోపక్క నాయర్ అన్వేషణ నుంచి.
ఖుషిని ఎలా రక్షించుకుంటాడు? ఖుషి ఏ తప్పు చేయలేదని నాయర్ తెలుసుకుంటాడా? మరి అన్వేష్ దగ్గర తన తల్లిని యువన్ కాపాడుకుంటాడా లేదా తెలుసుకోవాలనుకుంటే రాబోయే చివరి భాగంలో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.